HBN టీవీకి స్వాగతం. గురువారం ములుగు జిల్లా కేంద్రంలోని టాస్క్ రీజినల్ సెంటర్ కార్యాలయంలో టెక్నికల్, నాన్ టెక్నికల్ కోర్సులలో శిక్షణ పొందిన వారికి జాబ్ మేళాను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, గ్రంథాలయ చైర్మన్ బానోత్ రవిచంద్రతో కలిసి ప్రారంభించారు.
పాత్ర కూడా ఎంతో ఉంది. నేను అప్పుడు చెప్పడం మర్చిపోయాను. So we really thank Vinod garu also for all his effort.
Seven Reddy గారికి. శ్రీ ఇన్ఫోటెక్.
దేశ విదేశాలలో పోయినా కూడా మనం సెటిల్ అవుతున్నప్పుడు మన రాష్ట్రంలో మన పక్క 200 కిలోమీటర్స్ ఇక్కడికి హైదరాబాద్ పెద్ద దూరం ఏం కాదు. పొద్దున బయలుదేరితే 10 గంటల వరకు ఇక్కడికి వస్తారు. ఇక్కడ ఇప్పుడు 10 గంటలకు బయలుదేరితే ఆడ 1 o'clock వరకు అక్కడ రీచ్ అవుతూనే ఉన్నారు. సో కాబట్టి ఎవరు కూడా వచ్చినటువంటి ఆపర్చునిటీస్ను don't left it అని చెప్తున్నా. ఎవరు కూడా లూజ్ చేసుకోవద్దు, ఇవన్నీ కూడా కాపాడుకోవాలి. దాన్ని వాడుకొని ఇంకొక మెట్టు ఎక్కడానికి ప్రయత్నించండి. ఇంకొక జాబ్ ఇంకా దానికంటే మోర్ సాలరీస్ ఉండేది, తర్వాత ఇంకా ఎక్కువ రికగ్నిషన్ ఉండేది, గుర్తింపు ఉండేదానికి మీరు వెళ్ళండి. కానీ ఇది ఒక మెట్టు. మీరు ఈరోజు జాబ్స్ తీసుకుంటూ ఖచ్చితంగా నేను ఈ టాస్క్ సెంటర్లో ఈ ట్రైనింగ్ చేసిన, నేను ఈ జాబ్ కొట్టినా అనేది మాత్రం మీరు ఒక చిన్న వీడియో చేసి మీరు మీ వాట్సాప్లలో పెట్టండి. సేమ్ టైంలో మన ఆఫీస్ నుంచి కూడా ఒక నెంబర్ ఇస్తాం. ఆ నెంబర్లో కూడా మీ ఎక్స్పీరియన్సెస్ అవన్నీ కూడా మీరు సెండ్ చేయండి. మిగతా వాళ్ళకు కూడా ఇచ్చి వాళ్ళని కూడా ఇక్కడికి వచ్చే విధంగా మనం చేద్దాం. ఈ సెంటర్స్ కూడా ఎప్పుడు యాక్టివ్ ఉండే విధంగా చేద్దాం. మీరు అందరూ కూడా యాక్టివ్గా ఉండాలి, జాబ్ చేయాలి, కుటుంబానికి భారం కాకూడదు. లాస్ట్కు మీకు మీరు కూడా భారం కావద్దు అంటే మన కాళ్ళ మీద మనం నిలబడాలి. మన తల్లిదండ్రులకు మనం ఏదో ఒక ఆసరా కావాలి. ఫస్ట్ మనం వాళ్ళకు భారం కాకూడదు, తర్వాత వాళ్ళకు కొంత మనం భరోసాగా ఉండాలి. మనం సంపాదించిన దాంట్లో 4 రూపాయలు ఇంటికి, ఇంటి అవసరాలకు, తల్లిదండ్రుల అవసరాలకు మనం ఇచ్చేటట్టుగా ఉండాలి. కానీ ఎక్కడ నిర్వీర్యం కావద్దని తెలియజేస్తూ మరి మీరందరూ కూడా ఖచ్చితంగా మీ జీవితాల్లో సక్సెస్గా నిలబడతారని భావిస్తూ I wish you all the అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ తప్పకుండా మీరు సక్సెస్ అవుతారని నేను హోప్ తో ఉన్నా. కలెక్టర్ గారు కూడా అట్లనే ఎఫర్ట్స్ పెట్టారు. సో మీకు అందరికి కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఇక్కడ కొంత రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కాబట్టి ఓపిక, నేర్పు, హ్యుమానిటీ ఇవన్నిటితో కూడుకున్నటువంటిది ఇస్తే వాళ్ళు ఆ మనస్తత్వం వస్తే ఖచ్చితంగా మా ప్రజలు మేము గుండెల్లో పెట్టుకొని వాళ్ళని పూజించుకుంటాం. మా కంపెనీలు కానీ మాకు ప్లేస్మెంట్ ఇచ్చే మా పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి కంపెనీస్ కానీ తప్పకుండా ఈరోజు వచ్చినటువంటి 16 కంపెనీస్కు స్పెషల్ thanks. ఎందుకంటే ఇంత దూరం వచ్చారు. మళ్ళీ ఒక పెద్ద జాబ్ మేళా కూడా పెడతాం. లాస్ట్ 2 జాబ్ మేళాలు పెట్టినాం మేము.
ఇయర్ ఇంకా పెట్టలేదు. ఇది ఫోకస్ గా ఉండాలని ఇక్కడ ట్రైనింగ్ అయినటువంటి వాళ్ళకే ఈరోజు 100 మందికి జాబ్స్ ఇస్తున్నాం. మిగతా వేరేది కూడా పెడతాము. కాబట్టి ఈరోజు ఇంత దూరం వచ్చిన టాస్క్ వారికి, అదే విధంగా శ్రీయా ఇన్ఫోటెక్ వారికి, మిగతా సోదరులకు, కంపెనీస్కి అందరికీ ధన్యవాదాలు.
ట్రైనింగ్ ఉంటుంది.
అందరు గట్టిగా చప్పట్లు కొట్టాల్సి.
టాస్క్ బిల్డింగ్ పక్కనే ప్లేస్మెంట్ కూడా, ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. హైదరాబాద్ వరకు వెళ్ళాలి అంటే అది చాలా దూరం అని అనుకునే వాళ్ళ కోసము మీరు ఇక్కడే ట్రైనింగ్ అవ్వచ్చు. ట్రైనింగ్ అయిపోగానే ఇంకో 2 అడుగులు వేస్తే శ్రీ ఇన్ఫోటెక్. ఎంత హ్యాపీగా ఉంటుందో చూడండి. ములుగులోనే ఉంటారు, ములుగులోనే ట్రైనింగ్, ములుగులోనే ప్లేస్మెంట్. ఇక్కడ వచ్చే డబ్బులు మీరు ఇక్కడే స్పెండ్ చేస్తారు, ఇక్కడే ఎకానమీ డెవలప్ అవుతుంది. అట్లనే మన సీతక్క అనుకున్నట్టుగా ఎక్కడ నుంచో వచ్చిన, హైదరాబాద్ నుంచి వచ్చిన కంపెనీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లిగా వస్తూనే ఉంటాయి చూడండి.
Shreya Infotech, we congratulate all of you for taking this step forward. మమ్మల్ని నమ్మి ఇక్కడ వరకు వచ్చి మీ కంపెనీని ఇక్కడ పెడుతున్నారు. We are really happy. So first company, IT company in Mulugu, Shreya Infotech. Thank you.
పేరు పేరున నమస్కారాలు. మా ములుగు అంటే అడవి, మరి వెనుకబడ్డ ప్రాంతాలు, రోడ్లు, మరి లేనటువంటి గ్రామాలు, అనేక ఇబ్బందులు ఉన్నాయి. కానీ వాటి అన్నింటిని కూడా స్టెప్ బై స్టెప్ అధిగమిస్తూ ఇవాళ రోడ్డు రవాణా వ్యవస్థను మెరుగుపరుచుకుంటూ మా పిల్లలు కూడా, మా ములుగు జిల్లా, ములుగు నియోజకవర్గ పిల్లలు కూడా మిగతా సమాజంతో పోటీ పడే విధంగా ఎడ్యుకేషన్లో ఈరోజు మరి స్టేట్లో మేము ఫస్ట్ ర్యాంక్ వచ్చినాం ఇంటర్లో, అదే విధంగా 10thలో 8th ర్యాంక్లో వచ్చినాం. ఈరోజు టాస్క్ వారి ద్వారా శ్రీకాంత్ సిన్హా మరి వారి బృందం, మా కలెక్టర్ గారు, మేమంతా ఒక 6 మంత్స్ బ్యాక్ ఆలోచన చేసినాం. IT sector అంతా హైదరాబాద్ లో ఉంది, మన పిల్లలు పోయి అక్కడ సెటిల్ కావాలంటే కొంత ఇబ్బంది అవుతుంది, నేర్చుకోవాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది అని మేము మరి టాస్క్ వారిని సంప్రదించినప్పుడు అటు శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో మరి రఘు గారు కానీ శ్రీకాంత్ సిన్హా గారు వారి టీం కూడా మా ములుగు కలెక్టర్ గారి యొక్క విజ్ఞప్తి మేరకు వచ్చి ఇక్కడ task centre 6 months back open చేయడం జరిగింది. దాంట్లో ఎవ్రీ గ్రూప్ లో 30 మెంబర్స్ మన పిల్లలు ట్రైన్ అయినరు. ఆ ట్రైన్ అయినటువంటి వాళ్ళకే ఈ రోజు ఇక్కడ ఆ రోజు చెప్పిన మేము ఖచ్చితంగా మీరు ట్రైనింగ్ తీసుకోండి, మీకు కంపెనీస్ తీసుకొచ్చి జాబ్స్ ఇస్తామని. పక్కాగా ఈ రోజు 16 కంపెనీస్ వచ్చినాయి హైదరాబాద్ నుంచి, మా వరంగల్ నుంచి, ఇక్కడ నుంచి. సో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి 100 మంది పిల్లలకి ఈ రోజు మేము జాబ్ ప్లేస్మెంట్ కూడా ఇస్తున్నందుకు చాలా చాలా గర్వంగా ఉంది. అదే కాకుండా ములుగులు ఏముందిలే, ఎవరు వస్తారులే అనే కానుంచి ఈ రోజు ఇన్ఫోసిస్ వాళ్ళు వచ్చి ఈ టాస్క్ సెంటర్ పక్కనే ఒక IT కంపెనీని మనం స్థాపించుకోవడం, శ్రియా ఇన్ఫోసిస్ వారు, శ్రియా ఇన్ఫోటెక్ వారు ఈరోజు ఎంఓయు కుదుర్చుకున్నారు టాస్క్ సెంటర్ తోటి ఇక్కడ IT company పెట్టడానికి. ఇక్కడ ట్రైన్ అయినటువంటి పిల్లలకు అక్కడ IT శ్రియా ఇన్ఫోటెక్ ద్వారా ఉద్యోగాలు ఇస్తారు. సో ఇది చాలా గొప్ప అచీవ్మెంట్ గా మేము భావిస్తా ఉన్నాం. నిరక్షరాస్యత నుంచి అక్షరాస్యత, అక్షరాస్యత నుంచి అవతల హైదరాబాద్ తోటి కూడా మేము పోటీ పడే స్థాయికి వచ్చి మా పిల్లల రిజల్ట్ పెంచుకున్నాము. తర్వాత ఇప్పుడు IT sectors కూడా, IT కంపెనీలు దాదాపుగా 40 కంపెనీలు ములుగు ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. కొన్ని ఒక 10 ఊర్ల వరకు కూడా వాళ్ళు అడాప్షన్ చేసుకోవడం జరిగింది ఫర్ డెవలప్మెంట్. అట్లనే ఈరోజు IT company కూడా ఈరోజు చిన్నగా అయినా కూడా మొదటి స్టెప్ వేస్తున్నందుకు చాలా చాలా గర్వంగా ఉంది. అనుకుంటే సాధించనిది ఏదీ లేదు. కాబట్టి ఈరోజు నమ్మకం వచ్చింది వాళ్ళకు. ఎస్, ములుగులో ఉన్న మేము హైదరాబాద్ వాళ్ళతో పోటీ పడి ఇక్కడ IT company నడపగలుగుతాం అనేటువంటి నమ్మకంతో వారు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సార్. తప్పకుండా మా మీడియా సోదరులు కానీ, మా ట్రైన్ అయ్యి ఇలా ఉద్యోగాలు పొందుతున్నటువంటి వాళ్ళు కానీ ఇంకా అందరికీ తెలియచేయండి. ఎక్కడెక్కడో పోయి ఆగమయ్యే కంటే ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ చేసుకుంటే మీలాగా జాబ్స్ వస్తాయి. పక్కనే కంపెనీ కూడా పెడుతున్నాం, IT job కూడా ఇవ్వడానికి IT company కూడా ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా ఇంకా రాబోయే కాలంలో చాలా డెవలప్ చేసుకోవచ్చు. మనకు హైదరాబాద్కు 200 kilometers just 3 hours మనము రీచ్ అవుతాం, పోగలుగుతాం. కాబట్టి కంపెనీల వాళ్ళు కూడా ఎవరైనా ఏ రూపంలో మీరు ఇక్కడ పెట్టుబడులు పెట్టాలన్నా ఇక్కడ మా పిల్లలకు కొంత మానవ
One of the vision of TASK is democratizing opportunities, and thanks to Madam, your help and support, and Collector Garu's help and support, we were able to start this center, which is now 3-4 batches have already passed out. And today is the day when companies are over here, and I'm extremely happy and thankful to all the companies who have come over here today. 16, 17 companies, local as well as from Hyderabad. And I went through the stalls to see what kind of jobs they are offering. Of course, some companies are offering job in Mulugu also. I think one is there which is offering job in Mulugu. But I think today it's important for you to look at what is your interest area, what is your aspiration. Don't only look at a job today, look at a stepping stone for your career for the future, right? And one thing which I'd like to tell you is, today it's important that you should take the jobs that are being offered to you, because tomorrow, you know it, there are a whole lot of companies which have stopped recruitment completely, right? So whatever comes your way, which is of an area of interest to you, talk to the people and take the offer. You are paid to learn.
Right? So they are going to pay you to learn. So ensure that your learning is maximum in your first job. That don't think that, look, I have joined this company, no, I should jump now, join another company. You have to be at least there for 2 to 3 years in a company to understand the company's operations, etc., the complete thing. So ensure that you are able to create a solid foundation for your career, right? And today is the day when you step into the world of work, right? So 3 guru mantras I'm giving you is, you have to be
చాలా మంది జాబ్స్ లేకుండా తిరుగుతున్నారు, వాళ్ళకి ఏదో ఒక ఉపాధి కల్పించాలి. ఇది ఒక మొదటి కల. దీనికి ఇంకా ఆనుకుని రెండోది ఇంకో స్టెప్, మన ములుగు జిల్లాలోనే ఒక కంపెనీ కూడా తీసుకువచ్చి మా పిల్లలకి ఇక్కడే జాబ్ ఇచ్చాలి అనేది రెండవ కల. ఈ రెండు కళలు కూడా ఈరోజు జరగబోతున్నాయి. దీనికి ఒక బ్యాక్ బోన్ లాగా, ఒక శక్తి లాగా ముందుండి నడిపిన గౌరవనీయులు మంత్రివర్యులు గారికి నిజంగా హృదయపూర్వకంగా జిల్లా తరపు నుంచి మేము thank you and congratulations అని కూడా మేము చెప్తున్నాం మ్యామ్. దీనికి తోడుగా ఈ ఎంటైర్ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఒక శక్తిగా మాతో పాటు ఉండి ఒక ప్రాపర్ టెక్నికల్ గైడెన్స్ ఇస్తూ ఎంటైర్ ప్రోగ్రామ్ని క్యూరేట్ చేసి నడిపించిన టాస్క్ సంస్థ వారికి, సిఇఓ వారికి, ప్రదీప్ రెడ్డి గారికి, సవిన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన అభినందనలు. సో మీరు చాలా మంది పిల్లలు, నేను ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అయినప్పుడు నేను కూడా వచ్చి ప్రతి ఒక్కళ్ళతో మాట్లాడడం జరిగింది మ్యామ్. సో మేము చెప్పింది ఆ రోజు ఒకటే, ఇప్పుడు చదువు చాలా మంది కూడా మీరు చాలా చెప్పారు, కొందరు మేము బీఈ చేసాం, బీటెక్ చేసాం, డిగ్రీ చేసాం. చదువు మంచిది, చదువు అనేది మనిషికి అవసరమే. దాని తర్వాత ఏంటి నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఎవరైనా ఒక జాబ్కి పోతే ఒక కుటుంబం స్ట్రెంథన్ అవుతుంది, కుటుంబంకి బలం వస్తుంది, నమ్మకం వస్తుంది. సడన్గా ఇప్పుడు హఠాత్తుగా ఏదో ఒక పరిస్థితి వచ్చిందనుకోండి, లేదా ఊరికే మనకే ఖాళీ కూర్చుంటే మనకి ఎట్లా ఉంటుంది, మనకే మనకి తక్కువ చేసుకున్నట్టు అవుతుంది. అట్లాంటిది కాకుండా యువతకి ఉపాధి కల్పించాలనే ఒక మహత్తుద్దేశంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. 4 బ్యాచెస్ జరిగాయి, 100 మెంబర్స్ ఉన్నారు. మీకోసమే మాత్రమే ఒక ప్రత్యేకంగా మీకు మాత్రమే, ఎవరైతే ట్రైనింగ్ ఇచ్చుకున్నారో వాళ్ళకే. ఈ సెంటర్ యొక్క ఉద్దేశం ఏంటి, కేవలం ట్రైనింగ్ ఇచ్చి వదిలేయడం కాదు. ట్రైనింగ్ ఇస్తాం, ఇక్కడే మీకు జాబ్ కూడా వస్తుంది, 100% జాబ్ కూడా వస్తుంది.
దానికి తగ్గట్టు 16 మెంబర్ కంపెనీస్ ఈరోజు వచ్చారు. హైదరాబాద్ నుంచి వాళ్ళందరినీ తీసుకురావడం జరిగింది. మీకు ఉద్యోగాలు 15,000 నుంచి స్టార్ట్ అయ్యి 40,000 వరకు ఉంది. మీ మీ కెపాసిటీని బట్టి, మీ మీ టాలెంట్ని బట్టి, మీ మీ శక్తిని బట్టి. సార్, మేము ఇక్కడ చదువుకునే వాళ్ళం, మా తల్లిదండ్రులకి స్తోమత లేదు, శక్తి లేదు, పెద్ద చదువు చదివించలేకపోయారు, మమ్మల్ని హైదరాబాద్ పంపించలేకపోయారు, ఇంకొక కాడ పంపించలేకపోయారు, మేము ఇక్కడ చదువుకున్నాం, మా పరిస్థితి ఏంటి? వాళ్ళందరికీ ఆన్సర్ టాస్క్ ములుగు సెంటర్. ఈరోజు చూడండి, బండారుపల్లి నుంచి ఒక విద్యార్థి చదువుకున్నారు, ఎంత మంచిగా చక్కగా వాళ్ళు ఇంగ్లీష్ కూడా మాట్లాడారు, కాన్ఫిడెంట్గా కూడా మాట్లాడారు. ఆ విద్యార్థిని అమ్మాయి చాలా కాన్ఫిడెంట్గా ఫస్ట్ లేచి వచ్చింది ఆమె. నేను ఇనాగ్రేషన్ రోజు కూడా నేను అటెండ్ అయ్యాను సార్. ఆ రోజు మేము అనుకున్నాం ట్రైనింగ్ తీసుకుంటే వీళ్ళు జాబ్ ఇస్తారా మాకు తెలియదు, కానీ ఈరోజు జాబ్ కూడా వస్తుంది, చాలా సంతోషం ఉంటుంది. సో దీనికోసమే మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నది అమ్మ. మీరు కూడా ఇంకా మీతో పాటు స్నేహితులు ఉంటారు, వాళ్ళకి కూడా ఇది స్ప్రెడ్ చేయండి. 100% ఇది ఎట్లా అంటే మీరు ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి జాబ్స్, ఎవరైతే ఒకవేళ ఇంకా ట్రైన్ అప్ అవ్వాలి, ఇంకా అదనంగా ఏదైనా చేయాలి, ఇంకా ఎక్కడైనా కొంత స్కిల్ మిస్సింగ్ ఉంది అంటే మనకి కాగ్నిజెంట్ వాళ్ళు పార్ట్నర్స్ ఉన్నారు. మీకు ఇంకోసారి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ కంపెనీలో కానీ వాళ్ళ పార్ట్నర్ కంపెనీలో కానీ పెడతారు. దానికంటే పెద్ద అచీవ్మెంట్ ఈరోజు నిజంగా చెప్పుకోవాల్సింది, మనం ఎంఓయూ కూడా సైన్ చేయబోతున్నాం. శ్రియా ఇన్ఫోటెక్ వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ టాస్క్ సెంటర్ వెనుకనే ఆ బిల్డింగ్ కనిపిస్తుంది, అక్కడే మేము ఒక కంపెనీని కూడా స్టార్ట్ చేయబోతున్నాం, శ్రియా ఇన్ఫోటెక్ కంపెనీ. వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ 10 నుంచి 15 మెంబర్స్తో పాటు వాళ్ళు ఒక కంపెనీ ఇక్కడే, మీరు ఇక్కడే ట్రైనింగ్ తీసుకోండి, ఇక్కడే జాబ్ కూడా చేయండి, మీరు వేరే కాడ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. Based on your